Glory to God. ఈరోజు మన లేఖన భాగము అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుకుందాం. మృతుల పునరుత్థానము గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యం చేసిరి, మరికొందరు దీని గూర్చి నీవు చెప్పుచున్నది ఇంకొకసారి విందుమని చెప్పిరి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామములో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ సంఘ సభ్యుల్ని, మీ స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Good morning, have a nice day. ఉదయకాలపు వ్యక్తిగతమైనటువంటి ధ్యానాన్ని ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. మార్నింగ్ మెడిటేషన్ ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. అనగా మీకోసం కురిసినటువంటి మన్నాను మీరు సేకరించుకున్నారు. మీకోసం కురిసినటువంటి దైవ సాన్నిధ్యంలో కురిసినటువంటి ఆత్మీయ మన్నాను ఆత్మలోకి కూర్చుకున్నారు అని నేను భావిస్తున్నాను. అనగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, స్పిరిచువల్ బ్రేక్ఫాస్ట్ అయిందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఎనిమిది గంటలు దాటింది కనుక మీరు ఇంచుమించు ఫుల్గా తినేసి ఉంటారు ఆత్మీయ భోజనం అని నేను భావిస్తున్నాను. ప్రతిరోజు వాక్య ధ్యానంలో గడపాలి. వాక్యంలో లోతైన సత్యాల్ని మనం గ్రహించాలి. వాక్యము కట్టుకథ కాదు, కల్పన కాదు, ఊహ ఊహాతీతమైన విషయాల విషయం కాదు ఇది. ఎవరో మత్తయి యొక్క ఊహలు కాదు, అపోస్తుల కార్యములు అనేది లూకా యొక్క ఊహలు కాదు. ఇలా జరిగితే బాగుండేది, ఇలా జరిగితే బాగుండేది అని కాదు. ఇలా జరిగింది, ఇలా జరిగింది కాబట్టి ఇలాగా జరగవచ్చు, ఇంకా దీనికన్నా అతీతంగా జరగవచ్చు అని చెప్తుందన్నమాట. ఛానల్ దయచేసి మార్చొద్దు, మీరు అలాగే చూస్తూ ఉండండి, దేవుని మాటలు వింటూ ఉండండి. మెల్లగా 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 మీ ఆత్మలోకి సత్యాలు డౌన్లోడ్ అవుతున్నప్పుడు మీరు ఆస్వాదిస్తారు, ఆత్మీయ బలాన్ని పొందుకుంటారు.
స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం the commanding of God, దేవుడు ఆజ్ఞాపించడం, దేవుడు ఆజ్ఞలు ఇచ్చేసి ఆయన ఊరుకోలేదు, ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. కొన్నిసార్లు మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా ఆజ్ఞలో దాగి ఉన్నటువంటి ఆయన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. Why this commandment? ఎందుకు ఈ కమాండ్మెంట్? ఎందుకు ఈ ఆజ్ఞ? ఈ ఆజ్ఞ ద్వారా మనకు సత్యము గ్రహించేటట్టు చేయాలి. మనం అనుకున్న సత్యానికి ఆయన చిత్తమైనటువంటి సత్యానికి తేడా ఉంటుంది. మనం అనుకున్నది ఒకటి, ఆయన బయలుపరిచేది ఒకటి. మనం అనుకున్నది ఒకదానికన్నా దానికన్నా భిన్నమైనదిగా ఉంటుంది దేవుని చిత్తం. నేను విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాను, నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. కానీ ఒకవేళ నన్ను హైదరాబాద్ పంపించడం ఆయన చిత్తమేమో. హైదరాబాద్ శ్రేష్టమైందా, విజయవాడ శ్రేష్టమైందా నేను ఆలోచించడం లేదు. నన్ను ఎక్కడికి వెళ్ళమన్నాడు? హై విజయవాడకి వెళ్తున్నప్పుడు నా ఖర్చు తక్కువ, హైదరాబాద్ వెళ్తున్నప్పుడు నా ఖర్చు ఎక్కువ. అంటే దాని అర్థం దేవుడు నన్ను హైదరాబాద్కి పంపిస్తున్నాడు అంటే దాని అర్థం హైదరాబాద్కి కావలసిన ఖర్చులకు కావలసిన వనరులు ఆయన సమకూరుస్తాడు అని. వేరు వేరు స్థలాలకు వెళ్ళినప్పుడు వేరు వేరు విధాలుగా మనకు వనరులు కావాలి. విజయవాడకి వెళ్తే నేను ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకొని రాగలను. అదే వెయ్యి రూపాయలతో నేను హైదరాబాద్ వెళ్ళేసి రాలేను. ఓ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కావాలి. స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే ఆజ్ఞ అంటున్నప్పుడు అదొక దీపం లాంటిదని, సాతానుడు అంధకారము చేసిన మనసును కావచ్చు, దేన్నైనా కావచ్చు, దాన్ని వెలిగించడానికి శక్తి కలిగినటువంటి commandment of the Lord, logos లేకపోతే రేమా అని చెప్పబడినట్టు దేవుని వాక్యమే దేవుని ఆజ్ఞ. స్తోత్రం. రండి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముందుకు సాగుదాం. కొన్నిసార్లు ఇలా ఎందుకు ప్రార్థన చేస్తున్నంటే నాకు ఒక ప్రేరణ కలుగుతుంది. మీలో కొంతమంది కోసం ప్రార్థన చేస్తామనే ప్రేరణ. నాతో కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. ఒకవేళ పరిస్థితులు బట్టి ఏమైనా విషయాలు దేవుడు నాకు గుర్తు చేస్తే ఎవరి కోసమైనా ప్రార్థన చేయమని చెప్తే, ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్పకపోయినప్పుడు కూడా ఏదో సూచనగా ఛాయగా వాళ్ళ వాళ్ళ విషయాలు నేను ప్రస్తావిస్తూ ఉంటాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి. నా రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి, అనగా వాట్సాప్ నంబర్లు, నా ఈమెయిల్ ఐడి ఉంది. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా దేవా, మీకు వందనాలు చేయిస్తున్నా.
ఈ సమయంలో నాయన శ్రీమంతుడమైన దేవా, మీ సన్నిధానానికి వస్తున్నాం. జీవిత భాగస్వాముల కోసం ప్రార్థించమని కోరినటువంటి కొంతమంది ఉన్నారు. వారి కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. అంతేకాకుండా ప్రభువా, గర్భఫలము లేనటువంటి సోదరి సోదరులు కొంతమంది ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది దేవుజనులు దేవుజనురాలకి వారికి గర్భఫలం లేకుండా ఉన్నారు. వారికి గర్భఫలం అనుగ్రహించండి ప్రభువా. కుమారుల సంతోషం కలిగినటువంటి తల్లుల్ని మీరు అనేక మందిని చూడాలనుకుంటున్నారు. వారిని సంతోషపరచండి, వాళ్ళని బ్లెస్ చేయండి ప్రభువా. వాళ్ళు గొడ్రాళ్ళుగా ఉండడం మీ చిత్తం కాదు, వాళ్ళకి వారసులను అనుగ్రహించడం మీ చిత్తమని భావించి మిమ్మల్ని స్తుతిస్తున్నా. సమయంలోనైనా ఈ కార్యక్రమం చూస్తున్న వారి కొరకే మీకు వందనాలు. ఒకళ్ళు ఈ సమయంలోనే వారు చూడలేని పక్షంలో మరి కొంతమందికి మరొక సందర్భంలో చూడడానికి వీలు కలుగు చేయమని అడుగుకుంటున్నాం. హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమం చూస్తున్న వారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. మా ప్రియ సహోదరులు పీటర్ గారు, జవాజీ పీటర్ గారు, వారి కుటుంబాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఇంకా నాయన కొన్ని కుటుంబాలు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నాయి, అందులో బట్టి మీకు వందనం చేస్తున్నా. దేవా మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నా. ఈ సమయంలో SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తూ, దీని చైర్మన్ గారైనటువంటి శోభన్ సార్ గారి కొరకే మీకు వందనం చేస్తూ, వారిని వారి కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, మా దేశ ప్రధానమంత్రి కొరకు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్లు, కలెక్టర్లు, మేయర్లు, ముఖ్యమంత్రుల కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మీకు వందనాలు చేస్తున్నా. ఈ సమయంలో నాయన ఎవరైతే ప్రార్థించమని కోరారో వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మా ప్రార్థనా మనవులన్నింటికి ఆమేనని పరలోకము ప్రతిధ్వని చేయబోతుంది. అందరూ బట్టి మీకు వందనం చేస్తూ మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని కోరుకుంటూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. Amen, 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 amen. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించుటగాక. దేవుడు ఎలా ఆజ్ఞాపిస్తాడు అనే దాని గురించి నన్ను ఆలోచించాం. ఒకటి యోహాను ద్వారా, యోహాను ప్రకటన ద్వారా, అరణ్యములో జరిగిస్తున్న ప్రకటనల ద్వారా. రెండోది తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా. అంతేకాకుండా మూడవదిగా పెంతెకోస్తు రోజు పీటర్ పాస్టర్ గారి ద్వారా, అనగా అపోస్తులైన పే పేతురు ద్వారా ఆయన ఆజ్ఞాపించాడని.
నాలుగోదిగా ప్రేరణ ద్వారా, ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ ద్వారా ఆయన ఆజ్ఞాపిస్తున్నాడని. అనగా మారు మనసు పొందండి బాబు, నా కుమారి మారు మనసు పొందు, నా కుమారుడా మారు మనసు పొందు అని ఆజ్ఞాపిస్తున్నాడని మనం ఆలోచించాం. ఈ సమయంలో ఒక మాట మనం చదువుకుందాం మన ధ్యానం నిమిత్తై. స్తోత్రం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
మృతుల పునరుత్థానము గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీని గూర్చి నీవు చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఎస్, మృతుల పునరుత్థానమును గురించి, the resurrection of the dead, మృతుల్లో నుండి ఆయనను లేపినందున, అనగా యేసు పునరుత్థానాన్ని గురించి చెప్పాడు. మృతుల పునరుత్థానాన్ని గురించి చెప్పిన విషయం కాదు అది. మృతి చెంది మరణానికి అప్పగించబడిన వాడైనటువంటి యేసు యొక్క పునరుత్థానమును గురించి వారు వినినప్పుడు, అంటే వీరు బోధించినప్పుడు, అనగా ఎథెన్స్లో పౌలు బోధించినప్పుడు అక్కడున్న సభలో, వారి సభలో ముప్పై మంది ఉంటారని, సన్హెద్రిన్ సభలో డెబ్బై మంది ఉంటారని, ఈ ముప్పై మంది అపహాస్యం చేశారని కాదు, వారిలో కొందరు అపహాస్యం చేశారు. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై రెండో వచనం.
చనిపోయిన వారు యేసు వలె బ్రతికి వస్తారన్న విషయము విని కొందరు అతన్ని హేళన చేశారు. మరికొందరు ఈ విషయాన్ని గురించి మాకింకా వినాలని ఉంది అని అన్నారు.
The moment they heard Paul bring up the topic of resurrection, పునరుత్థానము అనేటువంటి అంశాన్ని గురించి ప్రస్తావించినప్పుడు, some of them ridicule him. స్తోత్రం, హల్లెలూయా. Some of them ridicule them, then got up and left. స్తోత్రం. But others said, we want to hear you again later about these things. ఇక్కడ రాయబడిన మాటలు అలాగుండగా పౌలు వారి మధ్యలోంచి వెళ్ళిపోయిన మాట ముప్పై మూడో మాట కూడా, అనగా ముప్పై మూడో వచనం కూడా ఇక్కడ కలిసి చెప్పబడింది. అది ఏంటి అంటే, పరిహాసము చేసిన వాళ్ళు వెళ్ళిపోయారన్నది, పౌలు వెళ్ళిపోయాడని కాదు. Then got up and left, లేచాడు వెళ్ళాడు.
వారిని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా, అపహాస్యం చేసిన వాళ్ళు కూడా, అరే మంచి జోకేశాడు రా బాబు, మృతుల పునరుత్థానం అంట, మృతుల పునరుత్థానం ఏంట్రా బాబు, మరి విచిత్రంగా మాట్లాడతాడేంటి ఈ కంట్రీ ప్రీచర్, ఈ స్కాలర్లీ ప్రీచర్ ఏదో చెప్తున్నాడు ఏంటిది? ఈయనకేమన్నా అతి విద్య వలన ఏమన్నా వెర్రి పట్టిందా, పిచ్చి పట్టిందా, ఏంటిది ఏదో మాట్లాడుతున్నాడు ఇతను? స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో చదివినట్టు గుర్తు. స్తోత్రం. వాడుక భాషలో కూడా ఇంచుమించులాగే ఉంటుంది. చనిపోయిన వారు తిరిగి లేవడం అనే దాని గురించి వాళ్ళు విన్నప్పుడు కొందరు అపహాస్యం చేసిరి, మరి కొందరు ఎందుకు అపహాస్యం ఎందుకులేండి, వద్దులేండి బాబు, మీకు నమస్కారం నాయన, దీని గురించి ఇప్పుడు we have no time now, ఇది కొత్త విషయమే, కానీ ఈ కొత్త విషయాన్ని మేము అంగీకరించే దృక్పథం ప్రస్తుతం మనసు మాకంత విశాల దృక్పథం లేదు. ఓ పని చేద్దాం, ఏ కొత్త విషయం దొరకనప్పుడు ఇక నువ్వు అందుబాటులో ఉంటే లేదా నిన్ను తీసుకొచ్చి పిలిపించి, అయ్యా బాబు ఆ రోజు ఏదో మేము నవ్వుకున్నాం కదా, అదేనండి యేసు ప్రభు తిరిగి లేస్తాడనే లేచాడనేదో అన్నారు కదా, దాని గురించి నాకు మాకు చెప్పండి, మేము వింటాము. కానీ అదేదో మెసేజ్ అందులో దాగి ఉన్నట్టుంది. సరే will to Babu, no time, we have no time. ప్రజలకు సమయం లేదు ఈ రోజుల్లో, ప్రజలు బిజీగా ఉన్నారు ఈ రోజుల్లో. ఏమాత్రం సమయాన్ని ప్రభువు కోసం కేటాయించలేని ప్రజలు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, అపహాస్యము అనేది మన టైటిల్. అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, అనగా అపహాసకులతో ఎటువంటి ఆత్మీయ బంధాన్ని కలిగి ఉండక, వారితో అనుబంధాన్ని కలిగి ఉండక, అనగా అందరూ అపహాసకులు అవుతారని కాదు, అపహాసకులతో ఒకవేళ భౌతికమైన బంధాలు ఉన్నాయి కాబట్టి అపహాసకులతో వాళ్ళతో కూడా కట్ చేయాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. వారు అపహాస్యము చేశారు. కొందరు కొందరిని చేసిన అపహాస్యాల గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఎగతాళి చేయడం, కాబోయేటువంటి అల్లుళ్ళు, వుడ్ బి సన్ ఇన్ లాస్ అనగా లోతు యొక్క లోతు ఏదో చెప్పేసరికి మా ఇంటికి గెస్టులు వచ్చారు. వాస్తవం, వాళ్ళు ఎప్పుడు రాలేదు, వాళ్ళెవరు మా బంధువులు కాదు, అయినప్పటికీ వాళ్ళు పరలోకం నుంచి వచ్చారు. వాళ్ళు ఒక మెసేజ్ తెచ్చారు, ఈ సొదొమ కాలిపోతుంది కాబట్టి స్తోత్రం, మీరు మారుమనసు పొందండి బాబు, కాబోయే అల్లుళ్ళారా లేదా నా కుమారులారా అని చెప్పినప్పుడు ఏంటి మా మరీ జోకులేస్తావు అని వాళ్ళు అన్నారు. ఎగతాళి చేసేవాళ్ళ కనిపించాడు. వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళే అని కాదు, ఎగతాళి చేయవారి వలె అనిపించాడు. బోడివాడా బోడివాడా అని ఒక వ్యక్తిని అన్నారు పిల్లలు. కొంతమంది పిల్లలు పెద్దల చేత ప్రోత్సహించబడి ఒక దైవజనుణ్ణి, ఒక గౌరవనీయమైన వ్యక్తిని, ఒక పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తిని వాళ్ళు అవమానపరిచారు. బోడివాడా బోడివాడ అంటే అంటే అన్నారులే, నేను వాస్తవంగా నేను బోడి ఉన్నాయి కదా, నాకు బట్టతలే కదా, ఇప్పుడు మనం సంయమనం పాటించాలి, నేనెందుకు తిరుగుబడాలి, నేనెందుకు రే ఏంట్రా మీరు అని వాళ్ళు ఎందుకు తరుముకోవాలి అని ఆలోచించకుండా ఆయన చేసిన పనిని మనం చూసాం. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ స్తోత్రం. అపహాస్యం అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒకటి పదిహేడో అధ్యాయము ముప్పై రెండో వచనంలో మృతుల పునరుత్థానం. అప్పటిదాకా టాపిక్స్ థియాలజీ చెప్పినప్పుడు, ఫిలాసఫీ చెప్పినప్పుడు మీ కవీశ్వరుల్లో ఒకడు అని చెప్పినప్పుడు వెరీ గుడ్ వెరీ గుడ్ అండి, మంచి ప్రీచర్ ఇతను, ఇంతకాలం ఇతన్ని మిస్ అయిపోయామే అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారు. అంతా అయిపోయి కంక్లూజన్ దగ్గరకు వచ్చాడు. కంక్లూజన్లో యేసును తీసుకుని వస్తాడు. నేను పైన చెప్పాను చూసారా, ఇవన్నీ పైన చెప్పండి విషయాలు యేసు అనే వ్యక్తిని గురించి అండి, యేసు అనే వేరొక వ్యక్తిని గురించి, వేరొక రాజుని గురించి, వేరొక మనిషిని గురించి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఒకటి, దేవుని దాసుడు అపహాస్యానికి గురయ్యాడు. అపహాస్యానికి గురయ్యి అవమానానికి గురయ్యాడు. ఇదేంటిది నేను చెప్పేది ఏంటి? వాళ్ళు అడగాలి, హలో ఏంటి మృతుల పునరుత్థానం అంటున్నావు, ఇదేదో మాకు కొత్త విషయం, మాకు తెలియని విషయం, ఎందుకంటే మృతుల పునరుత్థానం లేదని మేము నమ్ముతున్నాం కాబట్టి నీ వేదాంతం ఏదని చెప్పు, మేము అంగీకరించగలిగితే అంగీకరిస్తాం, లేదా లేదండి అని మాట్లాడాల్సిన ప్రజలు పౌలును పౌలుకు అభ్యంతరం కలుగు చేసిన విధంగా ప్రవర్తించారు. కొంతమంది కొన్ని మాటల వలన మనం హర్ట్ అవుతాం, మన ఫీలింగ్స్ మారిపోతాయి. స్తోత్రం.
అపహాసకులు అనేకులు అవుతున్నారు అంత్యదినం. అంత్యదినములో అపహాసకులు వస్తారు, వచ్చేస్తున్నారు. రకరకాల మాటలు, పిచ్చి మాటలు, అర్థం పర్థం లేని మాటలు. మూడు మేకుల్ని పీక్కోలేని వాడు ఏం చేస్తాడు? మిమ్మల్ని ఏం ఉద్ధరిస్తాడు, చేస్తాడు? పీక్కోలేకపోవడం కాదు, రాయిని దొర్లించి, లేదా రాయిని దొర్లించమని చెప్పి రాయి దొర్లించబడినప్పుడు చనిపోయిన లాజర్ని పిలిచిన వాడు తన మేకుల్ని పీక్కోవడం ఆయనకి పెద్ద విషయమేం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, మేకులు పీక్కోలేడు వాడు అని అన్నారు మీరు, బాగానే ఉందనుకుందాం. అలాగైతే సమాధిలో నుంచి దించినప్పుడు మేకులు పీక్కోవడానికి ఆయన అవసరం లేదు. మేకులు బీకడానికి బహుశా రోమా సైనికులు ఏ ఎవరైతే మేకులు కొట్టారో వాళ్ళే మేకులు పెరికేశారు. దించాలంటే మేకులు పెరకాలి. ఒకవేళ యేసు శిష్యుల్లో ఎవరో ఒకరు, యూదులో ఎవరో ఒకరు. దేవుని స్తోత్రం. మేకులు పీక్కోవడం ఆయనకి పెద్ద విషయం కాదు. It's not a great or it's not a hard thing or it's not a impossible thing for him. ఆయన చేయగలడు, చేయలేదు. ఆయన రాళ్ళను రొట్టెలుగా చేయగలడు, కానీ చేయలేదు. ఏ ఎందుకు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రాళ్ల వలన అబ్రహాముకు సంతానం పుట్టించగలడు, పుట్టించగలడు, కానీ పుట్టించలేదు. నేను నా తండ్రిని వేడుకొనగలను, ఎందుకంటే నాకెందుకు ఈ తలనొప్పులు, నేను భూలోకానికి వచ్చి ఎంత కష్టపడ్డం దేనికి, పరలోకంలోనే వైభోగాలతో వైభవాలతో ప్రశాంతంగా ఉంటాను అని కానీ చెప్పి, అందుకని ఓ పని చెయ్యి, కొద్దిగా మిలిటరీని పంపించు పరలోకం నుంచి, కొద్దిమంది దేవదూతలను పంపించు, కొంతమంది పన్నెండు సేనా వ్యూహముల సైన్యాన్ని పంపించు అంటే పంపించగలడు. ఆయన ప్రార్థించగలడు, ప్రార్థించలేదు. ఆయన పని చేయగలడు, చేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి గమనించాలి, దేవుడు ఆ మూడు మేకులు కాదు, మూడు వేల మేకులైనా ఆయన పీక్కొని రాగలడు. సమాధిలోంచి లేచి వచ్చిన వాడికి మూడు మేకులు పీక్కొని రావడం పెద్ద కష్టమేం కాదండి. ఇలా యూట్యూబ్లో మాట్లాడేటువంటి మత ఛాందసవాదులు ఇస్తున్న సమాధానం ఇది. He can do everything. ఆయన సమస్తమును చేయగలడు. సమస్తమును చేసినవాడు, సమస్తమును బాగు చేసినవాడు, సమస్తమును నాశనము చేయగలిగినవాడు. He created everything, he made everything well, and he will destroy everything. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
యేసయ్యా మీకు వందనాలు. నా మాటలకు ఉద్దేశం, అపహాస్యం చేయబడుతున్నప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్లలాగా మౌనం వహించాడు. ఒకటి, పౌలు అపహాస్యానికి గురయ్యాడు. రెండో విషయాన్ని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము అరవై మూడో వచనంలో, ఇరవై మూడో అధ్యాయం పదకొండో వచనంలో, ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో, అనగా మూడు సార్లు మనం ఆలోచించినట్లయితే ఏం జరుగుతుంది అక్కడ? ఇరవై రెండో అధ్యాయములో అరవై మూడో వచనంలో మనం గమనించినట్లయితే, చదవండి. యేసును పట్టుకొని మనుషులు
యేసును పట్టుకున్న మనుషులు ఆయనను అపహసించి కొట్టి ఆయన ముఖమును కప్పి ఆయన ముఖము
అపహసించి కొట్టారు, ఆయన ముఖాన్ని కప్పారు. కొట్టడం మాత్రమే కాదు, కప్పారు, అపహసించారు.
నిన్ను కొట్టిన వాడు ఎవడో ప్రవచింపమని ఆయన
అపహసించిన వాడు ఊరుకోలేదు, వాళ్ళు చేసిన పనుల గురించి రాయబడ్డాయి. స్తోత్రం. తర్వాత మనం ఆలోచిస్తే ఇరవై మూడో అధ్యాయం పదకొండో వచనంలో మనం గమనించినట్లయితే,
హేరోదు తన సైనికులతో కలిసి ఆయన తృణీకరించి అపహసించి అపహసించి ఆయనకు ప్రశస్త వస్త్రం తొడిగించి పిలాతు వద్దకు మరలా పంపారు.
తృణీకరించి అపహసించి, స్తోత్రం, ప్రశస్తమైన వస్త్రాన్ని ఒకదాన్ని తొడిగించాడు. తర్వాత ముప్పై ఏడో వచనంలో మనం గమనించినట్లయితే, అనగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనం, నీవు యూదుల రాజు అయితే
నీవు నిన్ను నీవే రక్షించుకున్నామని ఆయన అపహసించిరి.
ప్రశ్నించి అపహసించారు. అపహసించిన వాళ్ళు ఊరుకోకుండా పై విలాసం రాయించారు. ఇరవై మూడో అధ్యాయంలో ఆయన చేసినటువంటి పని ఎలా అయితే ఇరవై రెండు అరవై నాలుగులో ఎస్ తర్వాత కూడా వద్దు, ఆయన ముఖమును కప్పి వస్త్రంతో కప్పేసి, ఇప్పుడు చెప్పు నిన్నెవరు కొట్టారో చెప్పు, ప్రవచించు.
నిన్ను
నన్ను కొట్టిన వాళ్ళు ఎవరో చెప్పడం కాదు ప్రవచనం, నన్ను హింసించిన వాళ్ళు ఎవరో చెప్పడం కాదు ప్రవచనం. ప్రవచనాత్మకమైన పరిచర్యను వాళ్ళు అపార్థం చేసుకున్నారు. ఒకటి, వాళ్ళు దేవుని దాసుని అపార్థం చేసుకున్నారు. రెండోది, దేవుని కుమారుని అప అపహాస్యం చేశారు. They mocked Jesus, mocking birds అన్నట్టుగా వీళ్ళు మాక్ చేశారు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ దినవృత్తాంత గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదహారో వచనం. రెండవ దినవృత్తాంత గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పదహారో వచనం రాయబడింది, వారు దేవుని దూతలను అపహాస్యము చేసిరి. సందర్భం, కాంటెక్స్ట్ ఏంటంటే, బబులోను చెరకు వెళ్ళడానికి కారణం ఏంటి? ఐగుప్తు చెరకు వెళ్ళడానికి కారణం ఏంటి? బబులోను చెరకు వెళ్ళడానికి కారణం ఏంటి? అషూరు చెరకు వెళ్ళడానికి కారణం ఏంటి? బబులోను చెరకు వెళ్ళడానికి ఉన్నటువంటి కారణం గురించి అక్కడ రాయబడింది. ముప్పై ఆరో అధ్యాయము పదహారో వచనం.
వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు,
దేవుని దూతలు, they mocked the messengers of God. దైవ సందేశం అందించే వాళ్ళని ఎగతాళి చేశారు. దాని ఫలితంగా వాళ్ళు బబులోన్లో బబులోను రాజు వాళ్ళని అవతలికి తీసుకుని పోయాడు. స్తోత్రం. తర్వాత మనం ఆలోచించాల్సిన మాట అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదమూడో వచనం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదమూడో వచనం. పెంతెకోస్తు రోజే, ఆత్మపూర్ణులైనటువంటి రోజు, వాళ్ళ జీవితంలో ఒక మరుచు మరుపురానటువంటి ఒక రోజు. పస్కా పండుగ ఆ రోజు బాగా ఆచరించారు కాబట్టి మర్చిపోలేని రోజు అని కాదు, ఆత్మానుభవానికి గురయ్యారు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పదమూడో వచనం.
కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండినారని అపహాస్యం చేసిరి.
వీక్షకులైనటువంటి కొందరు, ఏం జరుగుతుంది ఇక్కడ, వాట్స్ గోయింగ్ ఆన్ here, ఈ అరుపులు, కేకలు, ఈ ఆరాధన, ఈ పాటలు, ఈ చప్పట్లు కొట్టడం, what is what is going on here, ఏదో జరుగుతుంది ఇక్కడ అని వచ్చిన వాళ్ళు, ఓహో ఏదో కొత్త మందు, మామూలు మందు కాదు, ఇక్కడ దొరికే మందు కాదు, ఏదో దూరదేశం నుంచి, ఇండియా నుంచో లేదా ఇంకో దేశం నుంచో ఇంకో దేశం నుంచో బహుశా. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అపహాస్యం అన్ని చోట్ల కనిపిస్తుంది, అది ఆధిపత్యం వహిస్తుంది, ఇప్పుడు డామినేటెడ్గా ఉంది. దేవుని దాసుడైనటువంటి పౌలుని అపహాస్యం చేశారు, దేవుని కుమారుడైన యేసును అపహసించారు, దేవుని దూతలు అనబడిన వాళ్ళు, మేబీ ప్రాఫెట్స్, అనగా ఆ రోజుల్లో వాళ్ళకి ఆజ్ఞాపించిన ప్రవక్తలు, బహుశా వాళ్ళు ఏదో మెసేజ్ ఉండవా అని మెసేజ్ ఏంటి అని ఎగతాళి చేయడం. ఆత్మపూర్ణులైనటువంటి అపోస్తుల్ని, స్తోత్రం, పరిశుద్ధాత్మ అనుభవాన్ని, రాతి బాణల్లో అంచుల మట్టుకు నింపబడిన అనుభవం లాంటి ఆత్మానుభవం, ఈదవలసినంత లోతు ఉన్నటువంటి ఆ లోతైన అనుభవంలో ఉన్న అనుభవం, that experience, ఈదవలసినంత లోతులో ఉండేటువంటి అనుభవం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి అనుభవంలో ఉన్న వాళ్ళని అపహాస్యం చేశారు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం గమనించినట్లయితే అక్కడేం జరుగుతుంది? విశ్వాస వీరుల గురించి వాళ్ళు పడ్డటువంటి కష్టాలు నష్టాల గురించి రాయబడింది. కొంతమంది పేర్లు ప్రస్తావించబడ్డాయి, కొంతమంది పేర్లు ప్రస్తావించబడలేదు.
మరికొందరు తిరస్కారమును కొరడాదెబ్బలను
మరికొందరు తిరస్కారమును కొరడా దెబ్బలు డాష్ డాష్ మనం వాళ్ళకి వెళ్ళలేదు. కొందరు తిరస్కారమును అనుభవించారు. Few people experienced mocking, they suffered mocking అని రాయబడింది ఇంగ్లీష్లో. విశ్వాస వీరులు అపహాస్యానికి గురయ్యారు. ఎవరు అపహాస్యానికి అపకీర్తికి గురైనప్పటికీ కూడా ఒకరోజు తగిన ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు ఉన్నాడనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటూ అపహాస్యాల్ని అలక్ష్యం చేస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.